ఈ స్నాక్స్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడైనా, పిల్లలకైనా, క్యారేజీల్లోకి స్నాక్స్ ఐటమ్గా పెట్టడానికైనా, కాలేజీ వెళ్ళే పిల్లలకైనా, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైనా, ఇంట్లో పెద్దవాళ్ళు తినడానికైనా ఈవినింగ్ టైంలో సూపర్గా ఉంటాయి ఈ స్నాక్స్. ట్రై చేయండి మీరు కూడా.
ఓకేనండి, ఆయిల్ అయితే పోస్తున్నానండి ఈరోజు నేను. హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. ఈరోజు ఏంటంటే చెనక్కాయ పప్పులతోటి ఒక వెరైటీ స్నాక్స్ చూపిస్తున్నాను. ఆల్ మిక్చర్ లాగా ఉండిద్ది, కానీ ఆల్ మిక్చర్ కాదు, కొన్నే ఉంటాయి ఇందులో. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ప్లీజ్ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ స్కిప్ చేయకుండా చివరి వరకు వీడియో చూడండి. ఒక కామెంట్ చేయండి ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది. ఇదిగోండి, కావాల్సిన ఐటమ్స్ అయితే తీసుకున్నా. ఆయిల్ పెట్టేసుకున్నా కదా, ఇవి అటుకులు, ఇవి పుట్నాల పప్పు, ఇవి వచ్చేసి చెనక్కాయ విత్తనాలు. ఇదిగోండి, ఇది వచ్చేసి బియ్యపిండి, ఇది వచ్చేసి శనగపిండి అనమాట. కొంచెం 2 గుప్పెళ్ళు బియ్యపిండి, 1 గుప్పెడు శనగపిండి తీసుకున్నాను. కొలత ఏం లేదండి. ఇదిగో కొంచెం ఉప్పు వేస్తున్నా, దీంట్లో సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. కొంచెం లైట్గా ఎల్లో కలర్ వేస్తున్నా, మీరు అవసరం లేకపోతే వేసుకోవద్దండి. టైట్గా కలుపుకోవాలి పిండి. ఏలు కట్ అయిందండి, ఇదిగో కనిపిస్తుందా, ఫ్యాన్ తగిలింది. పైన ఫ్యాన్, మా ఇల్లు హైట్ ఉండదు అనమాట, బాగా వాసింది చూసారా. ఏ ముక్క కూడా తగిలింది. ఒకరు ఎక్స్రే తీపిచ్చాలి, వాటికి 3 రోజులు అవుతుంది తగిలి, బాగా నొప్పిగా ఉంది. ఇంకా వాపు ఇంకా నిన్న మొన్న అయితే ఇంకా ఎక్కువగా ఉంది. ఇప్పుడు ఒకరు వాపు తగ్గింది. ఎక్స్రే తీపిచ్చాలి ఇవాళ రేపట్లో వెళ్ళి. దీన్ని ఎముకకు కూడా తగిలింది అంటున్నారు. మా ఇంటికాడ ఆర్ఎంపీ డాక్టర్ ఉంటే ఆయన చూపించాను అనమాట. ఒక ఇంజక్షన్ చేసి 2 బిళ్ళలు ఇచ్చాడు. ఎక్స్రే తీయించుకోమన్నాడు ఆయన, పాపం నేనే తీయించుకోలేదు. ఎక్స్రే తీయించుకోవాలి ఇవాళ కానీ కుదిరితే ఇవాళ, లేకుంటే 2 రోజుల్లో తీయించుకుంటాను. అనిపిస్తుందా మీకు? కత్మా ఏళ్ళకి ఏళ్ళకి డిఫరెంట్ అర్థం అవుతుందా? పిండి అయితే కలిపేశానండి, చూసారు కదా. సన్న పూస బిళ్ళ, సన్న పూస రావాలన్నమాట మనకి. ఆయిల్ కూడా కాగిందండి మనకి. అరగద్ద అయితే సరిపోతుంది. పిండి అయితే పెట్టేసుకున్నా కదా, అరగద్దే పిండి, అరగద్ద అయితే సరిపోతుండే. ఏళ్ళతోటి చాలా ఇబ్బందిగా ఉందండి వీడియో తీయాలన్నా. అదిగోండి, ఆయిల్ అయితే కాగింది. ఫస్ట్ మనం పోసు తిప్పుకుందాం. పోసు మొత్తం తిప్పేశానండి.
ఇది ఏగాలి. ఇవి అయితే ఏగిపోయినాయి మనకి, ఊరికే ఏగిద్దండి సన్నపూస అనేది మనకి. చూసారు కదా ఇది. ఓకేనండి, పోసు తీసి ఒక బొచ్చులో పోస్తుండే నేను. ఓకేనండి, ఇప్పుడైతే ఫస్ట్ మనం అటుకులు వేసుకుందాము. అటుకులు ఊరికే ఎగుతాయండి. సన్న సెగ మీద వేసుకుంటే ఏమో పొంగవు, బాగా ఫుల్ మంట మీద వేసుకుంటే మాడిపోతాయి. మోయినమైన మంటలో వేసుకొని వెంటనే తీసేసుకోవాలి, వెంటనే దేవేసుకోవాలి, లేదంటే అటుకులు అనేవి మాడిపోతాయి. ఇదిగోండి, ఇప్పుడు పుట్నాల పప్పు కూడా పోస్తుంది. ఇవి కూడా అంతే, ఇవి కూడా ఊరకనే కలరు తిరిగిపోతాయి మనకి, వెంటనే తీసేసుకోవాలి ఇవి కూడా. విత్తనాలు మొత్తం వేస్తున్నానండి. కేజీ చెనక్కాయ విత్తనాలు ఇవి మొత్తం వేసేసాను. ఇవి బాగా మన
చెనక్కాయ విత్తనాలు అయితే మనకి సన్న మంట మీద వేగాలండి. ఎందుకంటే పేలి మధ్యలో చెనక్కాయ విత్తనాలు పప్పు అనేది లోన్ నుంచి బాగా ఏగిద్ది కరకరలాడే విధంగా. ఇప్పుడైతే నేను అటుకులు అవి ఉన్నాయి కదా ఎంచినవి అన్నీ పల్లెల్లో పోసుకొని కొంచెం పసుపు వేసుకుంటున్నాను. అటుకుల్లో పసుపు వేసి కలిపితే ఏంటంటే టేస్ట్ బాగుండిద్ది, కలర్ కూడా బాగుండిద్ది అనమాట మనకి. నేనేమి కలర్ యూజ్ చేయట్లేదు, పసుపే వేసాను. న్యాచురల్గా కూరలు వేసుకునే పసుపు వేసాను. శనగ విత్తనాలు అయితే చూసారా, అవి చిన్నగా ఇప్పుడిప్పుడే పగలటం స్టార్ట్ అయినాయి లోన్ నుంచి. అవి ఏగటానికి కొంచెం టైం పట్టిద్ది, సన్నగా ఏగాలి. ఈ లోపల మనం పసుపు వేసిన అటుకులు కలుపుకుంటున్నాను నేనైతే. సరిపోలేదు పసుపు, అందుకని ఇంకొంచెం పసుపు వేసుకొని మళ్ళీ కలుపుకున్నాను. వేడి మీద కలుపుకోవాలండి, అప్పుడు పసుపు అటుకులకు అనేది పట్టిద్ది. లేకపోతే అటుకులు చల్లారిపోయాక కలుపుకుంటే పసుపు అటుకులకి పట్టదనమాట. వేడి మీద ఉన్నప్పుడు కలుపుకుంటే అటుకులకు పసుపు బట్టి కలర్ బాగుండిద్ది. ఇప్పుడు చూసారుగా సన్న మంట మీద ఏగుతానే ఉండయి అవన్నీ. నిదానంగా ఎంచుకుంటే మనకి టేస్ట్ బాగుండిద్ది అనమాట. సన్న మంట మీద అయితే బాగుంటుంది.
ఓకేనండి, ఇవైతే చాలా వరకు ఏగిపోయినాయి, ఏగినాయి మనకి కలర్ అర్థమవుతుందా మీకు? ఇగోండి, ఇంకా చల్లారేసరికి ఇంకొంచెం కలర్ వస్తుండే ఇవి. వీటిని తీసేద్దాం ఇప్పుడు మనం. కరివేపాకు అయితే చూస్తున్నానండి. ఇగోండి, కొంచెం ఆగనిద్దాం.
శుభ్రంగా ఇది నూనె ఉడిసిద్ది, పక్కన పెట్టుకుందాం. ఓకే అండి, పూస అయితే ఇందులో పోసేసుకున్నాను అటుకులను పుట్నాల పప్పులో. ఇప్పుడు ఇదైతే నలుపుకుంటున్నా పూస. నలిపిన పూస వీటిలో కలిపేసాను అటుకులు శనగకాయ విత్తనాల్లో. ఇప్పుడు మనం కరివేపాకు కూడా నలిపేసుకుందాం. నలుపుకుంటే మంచి స్మెల్ వస్తుంది మనకి. నలుపుకుందాము. ఇప్పుడు జీలకర్ర, ఇంకొన్ని జీలకర్ర కూడా బాగా ఇట్లా నలిపి వేసుకుందాం. తగినంత ఉప్పు, ఇదిగోండి ఉప్పు మనకి ఎంత పట్టిద్దో చూసి దాన్ని బట్టి వేసుకోవాలి. పూసలో ఉప్పు వేసాను కాబట్టి చాలా తక్కువ పట్టిద్ది ఉప్పు. కారం వచ్చేసి కొంచెమే వేస్తున్నాను, చూసి మళ్ళీ సాలిపోతే మనం కారం కూడా వేసుకుందాం. శనక్కాయ విత్తనాలు కూడా పోసేసానండి. ఓకేనండి, ఇప్పుడు శనక్కాయ విత్తనాలు పోసాక కలుపుకుందాం దీన్ని. ఒకసారి ఉప్పు కారం చూసుకుందామండి. సరిపోయింది పర్ఫెక్ట్గా, ఉప్పు సరిపోయింది, కారం సరిపోయింది. ఇప్పుడు మనం ఒక ట్రైకి పోసేసుకుంటున్నాను ఒక బొచ్చుకి. చూసారు కదా, స్నాక్స్ అయితే రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి ఇలానే, చాలా చాలా బాగా వచ్చింది. సింపుల్, పిల్లలు చాలా ఇష్టంగా తినే ఈజీ స్నాక్స్, బలం కూడా ఇవి. ప్లీజ్ మీరు అందరూ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారుగా ఎంతో ఈజీగా చూపించే స్నాక్. మీరైతే ఒక లైక్ చేసి ఎక్కడి నుంచి చూస్తున్నారో ఒక కామెంట్ చేయండి. Thank you so much.